సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అందోల్ నియోజకవర్గ బీజేపీ క్రియాశీల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి BJP party Zaheerabad MP అభ్యర్థి BB Patil, Kamareddy ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాంగ్రెస్, BRS పార్టీల నుండి రెండు వందల మంది బీబీ పాటిల్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎక్కడుందని మాట్లాడుతున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఎంపీ ఎన్నికల్లో బీజేపీ సత్తా ఏంటో చూపిస్తామని అన్నారు. బీజేపీ పార్టీకి రాష్ట్రంలో ఎనిమిది మంది శాసనసభ్యులున్నారని కాంగ్రెస్ పార్టీ ఏలన చేస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎనిమిదికి పక్కన ఇంకో సున్నా పెట్టుకోండి, ఎనభై సీట్లు గెలుచుకుంటామని అన్నారు.
దీంట్లో
ఓకే రైట్.
అన్న ఫోటో చూడు, ఫోటో చూడు.
చిన్న నువ్వు కిందికి దించు కొంచెం ఫోన్. సారీ అన్న, సారీ అన్న.
సోషల్ మీడియా మన గ్యాంగ్ అని తెలుసు.
ఓకే ఓకే, నువ్వు ఫోన్ లైట్ అవుతుంది.
రెడ్డి సాబ్ ఇటు చూడు. అన్న ఇక్కడ చూడు అన్న, అనిల్ అన్న, బాబా ఇటు చూడు, కృష్ణ బాబా ఇక్కడ చూడు.
చెన్నై యాదగిరి వారి ఆధ్వర్యంలో కూడా, అలాగే లక్ష్మీ సాగర్ ఉమ్రా నాయక్ తండా నుంచి గారు సురేష్ హీరే నాయక్ సంబంధించిన వారు దయచేసి జైగాల్ వాళ్ళు మాత్రం ఉండండి. మన అందరికీ మార్గదర్శనం చేసి మనం నడిచే గ్రామం నుంచి మన ఆందోళన నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారి ఊరు నుంచి చేరిక కార్యక్రమం పోతుల పోతురాం గారు, శేఖర్ గారు, సంగమేష్ గారు, రాజు గారు, విఠల్ గారు.
చేయాలి. మరి ఆ ప్రయత్నం ఎలా? మీరు మీ గ్రామంలో మీరు గట్టిగా పనిచేస్తే కాదనేది ఏమి లేదు. అన్న మనం ఐదుగురు ఉన్నామా పది మంది ఉన్నామా అనేది కాదు, ఎంత పని చేస్తున్నామో ఎంత కష్టపడుతున్నామో అనేది ముఖ్యం. వంద మంది ఉంటేనే ఆ గ్రామంలో లీడ్ వస్తుంది అనుకుంటే తప్పు.
పనిచేసేవాడు గ్రామంలోనే ఉండి ఇంటింటికి తిరిగి ఓటు రోజువారీగా అడిగే వ్యక్తి ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న ప్రజలకు ఒక నమ్మకం వస్తుంది, ఈయన రోజు మా ఇంటికి వచ్చి ఓటు అడుగుతున్నాడు, ఓటు వేయమంటున్నాడు, రేపు పొద్దున ఏదైనా సమస్య వస్తే నేను వెళ్ళి అడగొచ్చు, పని చేసుకోవచ్చు, వెళ్తే పని చేసి పెడతాడని ఒక నమ్మకం వస్తుంది. ఎందుకంటే ఈ నలభై మూడు రోజులు రోజు ఆ ఇంటికి పోతే, నేను ఎప్పుడో మూడు నెలల కింద చెప్పినాను, ఇది వంద రోజులు పైబడి రోజు తిరిగితే ఇవాళ ఓటు మీకు వస్తుందని ఎన్నడో గ్రామాల్లో తిరగండి అని చెప్పి పేరుంది, మోడీ గారి హవా ఉందని మీరు అనుకుంటున్నారు, కానీ కార్యకర్త వచ్చి అడగనప్పుడు ఓటు పడదని నేను అంటున్నాను. అలా మోడీ గారి హవా ఉన్నా మన ఇంట్లో మనం అన్నం పెట్టుకొని అడిగే వరకు కూడా అన్నం పెట్టరు. తినచ్చినవా తిని రాలేవా అని వాళ్ళు అడగనన్నా అడగాలి, లేదా నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టుకొని మనం చెప్పనన్నా చెప్పాలి, అయితేనే భోజనం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఓటు ఎట్లా వస్తుందో ఒక్కసారి అడగండి. ఇంటికి పోయి మీరు అడిగితే రానోడి కన్నా రోజు వచ్చి అడిగిండు ఓటేద్దామనే ఒక ఆలోచన ఉంటుంది, అప్పటికే మోడీ గారి మీద ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇక్కడ దామోదర్ రాజనరసింహ ఉండని, ఇక్కడ ఇంకెవరన్నా ఉండని, ఆందోళన నియోజకవర్గంలో ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి లీడ్ రావాల్సిందే, అది మీ వల్ల అవుతుందని చెప్తున్నాను. అన్న రోజు వెళ్ళి ఓటేయమని అడిగితే కాదంటే ఏం లేదు. అక్కడ మీరు ఇవాళ తిరిగిన పని బీబీ పాటిల్ గారిని గెలిపిస్తే అవే ఓట్లు రేపు పొద్దున వచ్చే మూడు నాలుగు నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్ ఉన్నది దసరా తర్వాత, అందులో మీరు సర్పంచ్ అవలీలగా గెలుస్తారు, వార్డు మెంబర్ అవలీలగా గెలుస్తారు, ఎంపీటీసీ అవలీలగా గెలుస్తారు. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. మీ కొరకు మీరు పనిచేస్తే మీతో పాటు బీబీ పాటిల్ గారు బీబీ పాటిల్ గారు కూడా గెలుస్తారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక్కరిలో ఒక సర్పంచ్ గెలిచే పరిస్థితి వచ్చినప్పుడు, ఓ ఎంపీటీసీ గెలిచే పరిస్థితి వచ్చినప్పుడు అవన్నీ గ్రామాల్లో మనమే గెలిస్తే మండల పరిషత్తు మనదే, జిల్లా పరిషత్తు మనదే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఖచ్చితంగా గెలుస్తాడు. ఎమ్మెల్యేలు గెలిస్తే ప్రభుత్వం వస్తుంది, ఇది రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నా నేను. అన్న ఇది నిజం. రెండు వేల పద్నాలుగు నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది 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 అని చెప్తున్నారు, కానీ ఇది ఒకటి రెండు ఎనిమిది సీట్లే గెలిచింది, రేపు పొద్దున ఏం గెలుస్తుందని మీరు అనుకుంటుండొచ్చు. అన్న ఇది భవిష్యత్తులో జరగబోయే పరిణామం చెప్తున్నా నేను. వందకు వంద శాతం కార్యకర్తకి ఇట్లా పనిచేస్తే ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవసరం వస్తుంది, ఖచ్చితంగా ప్రజలకు మంచి జరుగుతుంది. మీరు లోకల్ బాడీలో ప్రజాప్రతినిధులు అయితే, మేము ఎమ్మెల్యేలు అయితే, బీబీ పాటిల్ గారు ఎంపీలు అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఉండే అవకాశం ఉంటుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. అన్న భారత్ మాతాకి జై అని రోడ్ల మీద తిరిగినా, జులూసులు చేసినా, ర్యాలీలు చేసినా, హంగామా చేసినా, దుమ్ము లేపుకుంటూ పోతుంటే దర్వాజాలలో నిలబడి, గల్లీలో నిలబడి మనలను చూస్తుండొచ్చు. మనం పైన చూస్తారు, కాంగ్రెస్ పైన చూస్తారు, టిఆర్ఎస్ పైన చూస్తారు. కానీ ఇంటికి పోయి ఓటు అడిగితే ఓటు అడిగినోనికి ఓటేస్తారు. అదొక్కటి మీరు గమనించాలి. కాబట్టి ఎటు వచ్చి మళ్ళీ ఏం జరుగుతుంది? ఎవరు ముఖ్యం? మళ్ళీ కార్యకర్తలే ముఖ్యం. కార్యకర్తలు అనుకుంటే రాత్రికి రాత్రి లీడర్ను తయారు చేయొచ్చు. కార్యకర్తలు బలంగా ఉంటే రాత్రికి రాత్రి లీడర్ తయారు కావచ్చు. కానీ ఒక లీడర్ అనుకుంటే వంద మంది కార్యకర్తలు తయారు చేయాలంటే సంవత్సరాలు పడుతుంది, చాలా కష్టమవుతుంది. అది కార్యకర్తకున్న గొప్పతనం. అన్న భారతీయ జనతా పార్టీ ఐదు వేల మూడు వందల ఓట్లు వచ్చినటువంటి ఈ ఆందోళన నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు ఇవాళ ఇదే నియోజకవర్గంలో కనీసం రెండు వందల ఓట్లన్నా దామోదర్ రాజనరసింహ మీద రెండు వందల ఓట్లన్నా రావాలని నేను చెప్తున్నాను. అన్న మనం ఒకటి అనుకుంటే ఒక వ్యక్తిని అనుకొని టార్గెట్ పెట్టాలా, ఒక వ్యక్తిని ఊహించుకొని ఆ వ్యక్తి కన్నా రెండు వందలు వంద రెండు వందల ఓట్లు ఎక్కువ రావాలా, ఎక్కువ వస్తే నేను గెలిచినట్టే అనే ఆలోచన మీద పనిచేయాలి. కానీ మనం ఏది అనుకోకుండా భారత్ మాతకి జై అంటే కాదు. ఇక్కడ టార్గెట్ దామోదర్ రాజనరసింహ గారే. ఆయన మీద మనం రెండు వందల ఓట్లన్నా తీసుకురావాల్సిందే. మంత్రిగా ఆయన ముఖం నల్ల ముఖం కావాల్సిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఆందోళనలో ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ యాడుందన్న కోమటిరెడ్డికి మూతి మీద కొట్టాల్సిన పరిస్థితి రావాల్సిందే. ఇది ఆలోచించుకోవాలా. ఎనిమిది ఎనభై అవుతుందా, ఎనిమిది సున్నా అవుతుందా? రెండు వేల ఇరవై ఎనిమిదిలో చెప్తాం వెంకటరెడ్డి గారు, మీరేం ఆధార ఆగమాగం మాట్లాడాల్సిన అవసరం లేదు. హేళన పదాలు చేసి అసభ్యంగా మాట్లాడి అసందర్భాలు ప్రేలాపాలు చేసి అసంపూర్తిగా మాట్లాడినటువంటి వ్యక్తులే కనుమరుగైపోయారు పదేళ్ల పరిపాలన చేసి. ఇవాళ కొత్తగా మీరు నేర్చుకొని మాట్లాడితే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. అలానే ఎవరిని కూల్చాల్సిన అవసరం, ఎవరిని నూకేయాల్సిన అవసరం మాకు లేదు. ప్రజల ద్వారా ఎన్నుకోబడి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దమ్ము భారతీయ జనతా పార్టీకి ఉంది. కాబట్టి మా కార్యకర్తలు సన్నద్ధంగా ఉన్నారు, ఇప్పటి నుంచే రెడీగా ఉన్నారు. కాబట్టి ఆందోళన నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితులలో రెండు వందల ఓట్లన్నా రావాలా, అది కూడా దామోదర రాజనరసింహ మీదనే రావాలా అనేది ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఓ గట్టి సంకల్పం చేసుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే బీబీ పాటిల్ గారు ఎంపీ అయితే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక్క ఎమ్మెల్యే నేను ఉండొచ్చు, కానీ ఇవాళ ఆరు నియోజకవర్గాలకు ఆయన ఎమ్మెల్యేగా అవుతాడు. ఆయన చెప్తే అధికారులు వింటారు, ఆయన వచ్చినప్పుడు మనం పోతే పనులు అవుతాయి. భారతీయ జనతా పార్టీ అంటే భయము గౌరవము రెండు అధికారుల్లో ఉంటది. అదనంగా నాకు బలమవుతుంది. మేము అనుకుంటే ఏదైనా చేయొచ్చు. అలాగే రాబోయే లోకల్ బాడీలో మిమ్మల్ని
కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు, శక్తి కేంద్ర సభ్యులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు. ఇంతకుముందు మైపాల్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, గోదావరి అక్క కానీ అందరికీ మాట్లాడిండు. రాబో రోజుల్లో ఎలక్షన్ ఎట్లా కొట్లాడాలా, స్ట్రాటజీ ఏముండాలా, ఊరు బాధ్యత ఏముంటుంది, మా బాధ్యత ఏముంటుంది. తప్పకుండా బూత్ బూత్లానే పని చేసుకుంటే, గ్రామ పంచాయతీ వాళ్ళ గ్రామ పంచాయతీ పని చేసుకుంటే, మండలాల మండల పని చేసుకుంటే తప్పకుండా మా గెలుపు ఖాయం ఉంటుంది. ఎప్పుడు కూడా ఆప్కి బార్ చార్ సో బార్ నినాదం తీసుకొని అనుకుంటా తిరుగుతాం మేము. చార్ సోలా మేము కూడా భాగస్వామి కావాలంటే మీరు అందరూ తప్పకుండా మంచి పని చేయాలి. గత పది సంవత్సరాలు మీరు వేరే వేరే డెవలప్మెంట్ పని చేసుకున్నాం. అయితే కూడా ఇంకా చాలా పని మన పెండింగ్ ఉన్నాయి. అవి పెండింగ్ పని కూడా కావాలంటే ఇంకొక పని పార్లమెంట్ పోవాలి పోవాలి. ఇంతకుముందు అంటే మన గవర్నమెంట్ వేరే ఉండే, ఆ గవర్నమెంట్ వేరే ఉండే, మరి పని చేయకుండా చాలా డిఫికల్టీస్ వస్తుండే. ఈ రాబో రోజుల్లో అది సమస్య ఉండదు. అందుకోసం ఇంకా ఎక్కువ పని చేసుకోవచ్చు. డెఫినెట్లీ లాస్ట్ టెన్ ఇయర్స్లో కూడా మేము మంచి పని చేసుకున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పని చేసుకున్నాం, రైల్వేలో పని చేసుకున్నాం, ఎడ్యుకేషన్లో కేంద్రీయ విద్యాలయం కానీ, సైనిక్ స్కూల్స్ కానీ, లేకుంటే వేరే వేరే రూరల్ పనిస్ కానీ ఎక్కువ ఫండ్ తీసుకొని వచ్చి మా కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ కోసం పనిచేసే ప్రయత్నం చేసినాం. రాబో రోజుల్లో కూడా ఇంకా మంచి పని చేస్తానని మీకు అందరికీ విశ్వాసం ఇస్తున్నాను. తప్పకుండా BJP పార్టీ ఇంకొక పార్టీ గవర్నమెంట్ వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఉంది. అందుకోసం రాబో గవర్నమెంట్ డెఫినెట్లీ ఇంకా మా స్టేట్కు కానీ మా పార్లమెంట్కు కానీ ఇంకా మనీ పంచి కూడా చేసుకోవచ్చు. జహీరాబాద్ పార్లమెంట్ అంటే ఒక పక్కన మహారాష్ట్ర ఉంటుంది, ఒక పక్కన కర్ణాటక ఉంటుంది, ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది. ఈ పార్లమెంట్ ఇంకా చాలా పని చేయాల అవసరం ఉండదు. తప్పకుండా టూ టైమ్స్ మీరు మాకు ఆశీర్వాదం ఇచ్చి తోలేసిండ్రు పార్లమెంట్కు. ఇంకొక పార్లమెంట్ అందరూ జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు తోలేస్తారని నాకు అశ్రద్ధ నమ్మకం ఉంది. డెఫినెట్లీ మీరు తోలి తోలిన తర్వాత ప్రతి ఒక్క పని చేసే బాధ్యత కూడా మాది ఉంటుంది. ఇక్కడ మా జహీరాబాద్ పార్లమెంట్లో లింగాయత్ కానీ, మరాఠా కానీ, వేరే వేరే కమ్యూనిటీలు ఉన్నారు. వాళ్ళ కోసానికి ఓబీసీ కోసానికి చాలా మేము ప్రయత్నం చేసినాం. ఇంత స్టేట్ గవర్నమెంట్ నుంచి రికమెండ్ చేసిన తర్వాత కూడా ఢిల్లీలో ఇంత కూడా పెండింగ్ ఉంది. ఎస్సీబీసీ చైర్మన్ కానీ, సోషల్ జస్టిస్ మినిస్ట్రీ కానీ వాళ్ళ దగ్గర పెండింగ్ ఉంది. తప్పకుండా ఇవి అన్ని చేసుకునే బాధ్యత మాది ఉంది. డెఫినెట్లీ అది చేసుకుంటే మీ అందరి మరాఠా కమ్యూనిటీ, లింగాయత్ కమ్యూనిటీ, వేరే కమ్యూనిటీకి కూడా మంచి మంచి ఛాన్సెస్ కూడా ఎడ్యుకేషన్లో కానీ వేరే వేరే సెక్టర్లో దొరికే ఛాన్సెస్ ఉంటుంది. ఈ అంతా చెప్పేది అంటే ఏమంటే ఈ రాబో థర్టీన్ మే రోజు ప్రతి ఒక్కరు బూత్ మీద పోయి ఓటు వేసుకోవాలి, ఓటు వేపియాలి. చక్కగా ఓటు వేసుకొని అందరికీ తీసుకొని పోయి ఓటు వేసుకుంటే డెఫినెట్లీ యాభై శాతం ఓటు వస్తే నేనైతే గెలుస్తానే గెలుస్తానని రాబో రోజుల మీరు జడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ కూడా గెలివే ఛాన్సెస్ ఉంటాయి. డెఫినెట్లీ యాభై శాతం ఎక్కువ ఓటు వచ్చిన తర్వాత ఇక్కడ డౌట్ ఉంటే డౌటే లేదు. అందుకోసానికి ఇంకొకరి అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, రాబో రోజు థర్టీన్ మే రోజు ప్రతి ఒక్కరు ఇంటికి బయట ఇప్పుడు నుంచే.